బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఒకరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టాడు. బహుశా ఈ రెండేళ్లలో, అంటే పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కానీ లేదా జూబ్లీ ఫలితం తర్వాత కానీ ఇటువంటి పోస్టు నేను చూడలేదు. మొట్టమొదటిసారి ఇటువంటి ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తో కూడిన పోస్ట్ చూస్తున్నా. ఈ పోస్ట్లో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీని హైదరాబాద్ సెంట్రిక్గా నడిపిస్తున్నారు. చూడండి, హైదరాబాద్ సెంట్రిక్గా అంటే హైదరాబాద్ కేంద్రంగానే పార్టీని నడిపిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇది పార్టీకి నష్టం కలిగించే వ్యవహారం. తర్వాత తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల ఓటర్లు మా ఓటర్లు ఎక్కువ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల ఓటర్లే ఎక్కువ కనుక గ్రామీణ ప్రాంతాల్లో పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కువగా ఉన్నారు కనుక మీరు గ్రామీణ ప్రాంతాల వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేయండి. Not only ఇది హైదరాబాద్ సెంట్రిక్గా పార్టీని నడిపే ప్రయత్నాలు చేయకండి అని అందులో అతను పెట్టాడు, పోస్ట్ పెట్టాడు. మన పార్టీ ఓడిపోయింది గ్రామీణ ప్రాంతాల ఓటర్ల చేతుల్లోనే. పార్టీని నడపవలసింది కూడా గ్రామీణ ప్రాంతాల స్థా గ్రామీణ స్థాయి నుంచే, రూరల్ స్థాయి నుంచి పార్టీని నడపవలసి ఉంది. ఇప్పటికైనా సరే ఆ పని మొదలుపెట్టండి. తెలంగాణ భవన్ చుట్టూ తిరిగే వాళ్లను వాళ్లను కాదు, గ్రామీణ ప్రాంతాల్లో గతంలో ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం అన్ని విధాలుగా త్యాగాలు చేశారో, అవసరమైతే ఆ పోరాటాల్లో జైళ్లకు వెళ్ళారో, లేదా ఆ పోరాటాల్లో నెత్తురు చిందించారో అటువంటి వాళ్ళంతా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు. కనుక అటువంటి కార్యకర్తల కోసం మీరు పనిచేయండి. మనం కోల్పోయింది గ్రామాలనే, పట్టణాలను పట్టణాలను కాదు. అంటే ఆయన పెట్టిన పోస్ట్ చదువుతున్నాను నేను. ఈ పోస్టుకు అలాగే నాలాంటి వాళ్ళు పెట్టే ఇటువంటి పోస్టులకు చాలామంది సోకాల్డ్ భవన్ చుట్టూ, ఆయన తెలంగాణ భవన్ను సెటర్ వేశాడు, సోకాల్డ్ భవన్ సోకాల్డ్ భవన్ చుట్టూ తిరిగే వాళ్ళు ఎవరు స్పందించరు, అది నాకు తెలుసు అన్నాడు ఆయన. అయితే స్పందించకపోయినంత మాత్రాన నాకేం ఫరక్ పడదు, నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు, నాకు వచ్చే నష్టమేది లేదు, నేను పార్టీ ప్రయోజనాల దృష్ట్యానే ఈ పోస్ట్ పెడుతున్నానని చెప్పాడు ఆయన. ఆయన ఇంకేం చెప్పాడు, నాకు మొదటి నుంచి కూడా గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా ఉంటే అట్లా చెప్పడం నాకు ఇష్టం. క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎట్లా ఉందో దాన్ని బహిరంగంగా చెప్పడం, పార్టీకి చేరవేయడం నాకు మొదటి నుంచి అలవాటు. కనుక నేను దాన్నే చెప్తున్నాను. మీరు కనుక నేను చెబుతున్న విషయాలను తీసుకుంటే అది మీ ఇష్టం, ఒకవేళ వాటిని తీసుకోకపోతే అది మీ కర్మ అని కూడా చెప్పాడు. మళ్ళీ ఏం చెప్పాడు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్లో ఉండే వాళ్ళే నాయకులు కాదు, హైదరాబాద్లో తెలంగాణ భవన్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళే నాయకులు కాదు, గ్రామాలలో ఉండే కార్యకర్తలే కథానాయకులు అన్నాడు ఆయన. గ్రామాలలో ఉండే పార్టీ కార్యకర్తలు, కింది స్థాయి క్యాడర్ ఎవరుతారో వాళ్ళే కథానాయకులు. ఇది ఇప్పటికైనా అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పాడు. అంటే ఇక్కడ నేను ఆయన పేరు చెప్పదలుచుకోలేదు, ఉంది నా పేరు ఉంది, పేరు అనవసరం. కానీ ఒక పార్టీ కార్యకర్త ఇంతగా మనోవేదనకు గురవుతున్నాడంటే దీని దీంట్లో అంతరార్థం ఉంది, అంటే దీంట్లో నిజం ఉంది. నిజంగానే గడిచిన కొన్ని నెలలుగా మనం గమనిస్తే హైదరాబాద్ సెంట్రిక్గానే పార్టీ నడుస్తున్నదేమో అని అనుమానం కలుగుతుంది. సరే, మధ్యలో పత్తి రైతుల వ్యవహారంలో కావచ్చు, లేదా మరికొన్ని అంశాలలో కావచ్చు, పర్యటనలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. కేటీఆర్ కానీ లేకపోతే హరీష్ రావు కానీ వీళ్ళు పర్యటనలు చేస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ కార్యకర్త చెప్తున్న దాంట్లో హైదరాబాద్ సెంట్రిక్గా పార్టీ నడుస్తోంది. ఇది దీన్ని హైదరాబాద్ సెంట్రిక్గా అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు హైదరాబాద్ సెంట్రిక్గా ఉన్న పార్టీ ఏమిటి? ఒకటే ఒక పార్టీ, మజ్లిస్ పార్టీ. కానీ మజ్లిస్ పార్టీ కూడా ఆల్ ఇండియా ఎంఐఎం అనే పేరుతో జాతీయ స్థాయిలో కూడా అది కొన్ని రాష్ట్రాల్లో సీట్లను సంపాదిస్తుంది. రీసెంట్గా బీహార్ ఎన్నికల్లో కూడా ఐదు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది మజ్లిస్ పార్టీ. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందంటే ఇప్పుడు గడిచిన కొద్ది నెలలుగా తెలంగాణ భవన్ కేంద్రంగానే సమావేశాలు, సమీక్షలు, లేకపోతే ఇతరత్ర ముఖ్యంగా విలేకరుల సమావేశాలకు పరిమితమైపోతున్నారు. అండ్ సమీక్ష సమావేశాలు జరిపిన ఆ తెలంగాణ భవన్లోనే జరుగుతున్నాయి. అందువల్లనే ఈ కార్యకర్త సోకాల్డ్ భవన్ అన్నాడు. సోకాల్డ్ భవన్ అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనం సాధారణంగా అంటుంటాం కదా, సోకాళ్ళు ఇంటలెక్చువల్స్ అని, సోకాళ్ళు ఇంకేదో అని అంటుంటాం మనం. అంటే అది విమర్శనాత్మకమైన విషయం. అది సోకాల్డ్ భవన్ అని ఎందుకు అంటున్నాడంటే తెలంగాణ భవన్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు తెలంగాణ భవన్లోనే, అంటే B R S party head quarter Telangana భవన్లో కనిపిస్తేనే వాళ్ళే నాయకులు, తెలంగాణ భవన్కు వస్తేనే వాళ్ళే నాయకులు. కనుక ఆ రకంగా పార్టీని కనుక నడిపించే పరిస్థితి అయితే ఉంటే ఇక పార్టీ బతికి బట్ట కట్టదని చెప్తున్నాడు ఆయన.
ఆయన చెప్తున్న దాంట్లో అర్థం ఏంటంటే పార్టీ చాలా బలహీనపడింది, దీన్ని బలపరచ బలపడాల్సి బలోపేతం చేయవలసి ఉంది, పార్టీని పటిష్టం చేయాలి. సో పార్టీని పటిష్టం చేసే పని గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుపెట్టండి అంటున్నాడు ఆయన. గ్రామీణ ప్రాంతాల నుంచి కనుక మీరు మొదలు పెట్టకుండా కేవలం పట్టణాలకు నగరాలకు పరిమితమై పనిచేస్తే దానివల్ల నష్టమే తప్ప లాభం లేదు. పైగా పార్టీ గ్రామీణ ప్రాంతాల ఓటర్లే పార్టీని ఓడించారు. నిజానికి ఈ కార్యకర్త చెప్పినా చెప్పకపోయినా మనం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలను కనుక మనం గమనిస్తే out of thirty nine seats గాను మెజార్టీ సీట్స్ అన్నీ హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతాల్లోనే వచ్చాయి మెజార్టీ సీట్లు. అంటే అర్బన్ ఏరియాలో ఉండే ఓటర్లలో బీఆర్ఎస్ పార్టీ ఎంతో కొంత బీఆర్ఎస్ పార్టీ పట్ల వాళ్ళకు ఆదరణ ఉన్నట్టుగా భావించాలి. The same time ఎక్కడైతే తెలంగాణ వాదం బాగా అది రగిలిందో, లేకుంటే తెలంగాణ ఉద్యమం బాగా పుంజుకుందో, తెలంగాణ ఉద్యమం ఉధృతంగా కొనసాగిందో అటువంటి ప్రాంతాల్లో పట్టు కోల్పోయింది. అతను చెప్పిన సారాంశం అదే. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో లైక్ ఉత్తర తెలంగాణ ఉంది, వరంగల్, కరీంనగర్, లేకపోతే ఆదిలాబాద్, నిజామాబాద్, ఇటువంటి జిల్లాల్లోనే పార్టీ తన పూర్వ వైభవాన్ని కోల్పోయింది. అదే విషయాన్ని అతను ప్రస్తావిస్తున్నాడు. మీరు పార్టీని నడపవలసింది గ్రామీణ ప్రాంతాల నుంచి కనుక ఇప్పటికైనా ఆ పని మొదలు పెట్టండి అంటున్నాడు. అంటే ఇప్పటిదాకా ఆ పని మొదలు పెట్టలేదని అతను అర్థం, అతను చెప్తున్న దాని ప్రకారం మనం అర్థం చేసుకోవాలి. అంటే కేటీఆర్ పైన పరోక్షంగా కూడా ఆయన విమర్శలు గుప్పిస్తున్నాడు. కేటీఆర్ పేరు ఆయన ప్రస్తావించలేదు, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అని కూడా అనలేదు. కానీ తెలంగాణ భవన్ అంటున్నాడు, తెలంగాణ భవన్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళే నాయకులు కాదంటున్నాడు. సో ఇవన్నీ ఎవరికి వర్తిస్తాయి? కేటీఆర్కే వర్తిస్తాయి. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఇటువంటి అంటే తమలాంటి కార్యకర్తలు చెప్పే విషయాలను వినాలనో లేకుంటే ఇచ్చే సూచనలను పాటించాలనో పాపం ఈ కార్యకర్త అనుకుంటున్నాడు. కార్యకర్త కార్యకర్తలు ఇటువంటి కార్యకర్తలు ఎంతమంది ఉత్తరాలు రాసినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా ఆ పార్టీ నాయకత్వం హైకమాండ్ వింటుందని కానీ, విని వాటిని ఆచరిస్తుందని కానీ ఎవరైనా అనుకుంటే అది అదొక మిథ్య, అది వాస్తవ రూపం దాల్చే అవకాశాలు శూన్యం. Thank you very much.